ఆయనను పడగొట్టి సమాధి చేస్తే ఆయన తిరిగి లేచాడు. ఆయన బ్రతికి ఉన్నప్పుడు కంటే కూడా తిరిగి లేచినప్పుడే ఎక్కువ మహిమ, మెప్పు, మహిమ, ఘనత ఆయనకు వచ్చాయి. ఈ లోకంలో ఉన్న అవినీతి, అక్రమము నిన్ను పడగొట్టాలని చూస్తుంది. దేంతో తెలుసా? కరువుతో నిన్ను పడగొట్టిద్ది, లేమితో నిన్ను పడగొట్టిద్ది. పడగొట్టినప్పుడు నువ్వేం చేయాలి? తిరిగి లేచే ప్రయత్నం చేయాలి. పడిపోయిన వాడు పడిపోయిన చోటే ఉండటం దేవునికి ఇష్టం ఉండదు. పడిపోయిన వాడు తిరిగి లేవాలి. యేసుక్రీస్తు ప్రభు వారి వలె ఆయనను పడగొట్టి సమాధి చేస్తే ఆయన తిరిగి మూడో దినమును లేచాడు. పడిపోయిన వాడు పడిపోయిన చోట ఉండరాదు. ఎందుకంటే ఆత్మీయ జీవితం అనేది పూలపాన్పు కాదు, అది పోరాటాలతో కూడుకున్నది. పోరాడాలి, జయించాలి. అందుకే నా ప్రభు అన్నాడు, జయించిన వానికి దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలమును భుజింతనిత్తును అని అంటాడు. ఆ జీవవృక్ష ఫలాలను తినాలి. తింటే నిత్యము ప్రభువుతో యుగాయుగాలు జీవిస్తాం. ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా ఆకలిని జయించాలి. మేలుకొని ప్రార్థనలో గడపడం ద్వారా నిద్రను జయించాలి. bible ను ధ్యానించడం ద్వారా, వాక్యాన్ని పఠించడం ద్వారా చెడు ఆలోచనను జయించాలి. ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించడం ద్వారా దుఃఖాన్ని జయించాలి. వీటిని జయించి పోరాడి గెలవాలి. అప్పుడే నీ ఆత్మీయ జీవితం సరైన మార్గంలో నడవబడుతుంది. దుఃఖం వచ్చిందని, కరువు వచ్చిందని దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. అనారోగ్యమైనా, నిరాశ అయినా, నిస్పృహ అయినా, కష్టాలైనా, కరువులైనా కొంతకాలమే నీతో ఉంటాయి. పోరాడే వారిని చూసినప్పుడు దేవుడు ఇంకా పోరాటానికి శక్తిని ఇస్తాడు. అందుకే దావీదు అన్నాడు,
ఆయన నా చేతులకు యుద్ధమును నా వేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు అని అంటాడు.
జయించిన వాడు జీవవృక్ష ఫలాలు తింటాడు. ఇదిగో నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనముందు కూర్చుని ఉన్న ప్రకారం జయించు వానిని నాతో కూడా నా సింహాసనముందు కూర్చుండనిచ్చేదను. వారసునిగా నువ్వు అంగీకరించబడాలి అంటే యుద్ధం చేయాల్సిందే. దేని కొరకు పోరాటం చేయాలి బ్రదర్? ఎస్, నువ్వు దేని కొరకు పోరాటం చేయాలంటే కృప కొరకు పోరాటం చేయాలి. ఈ కృపాకాలంలో కృపను పొందుకోవడానికి నువ్వు పోరాటం చేయాలి. ఆస్తి కోసమో, అంతస్తు కోసమో, పదవి కోసమో, వాటి కోసం వీటి కోసం, లోకంలో నశించిపోయే వాటి కోసం, ఎప్పుడో ఒకప్పుడు రిటైర్మెంట్ అయిపోయే వాటి కోసం నువ్వు పోరాటం చేయకూడదు. నువ్వు పోరాడాల్సింది దేవుని కృప కొరకు పోరాడాలి.
ఆదికాండము 30వ అధ్యాయము 8వ వచనం. కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచితిని అనుకొని అతనికి నఫ్తాలి అను పేరు పెట్టెను. నఫ్తాలి అనంటే పోరాడేవాడు. దేవుని కృప విషయమై రాహేలు పోరాడి ఒక కుమారుణ్ణి పొందుకున్నదట. ఆ కుమారుడికి నఫ్తాలి అని పేరు పెట్టిందట. అతడి పేరుకి అర్థం పోరాడేవాడు. యాకోబు దేవుని కృప కొరకు పోరాడాడు. రాత్రంతా పోరాడాడు, పెనుగులాడాడు, పట్టుదలతో ప్రార్థనలో పోరాడాడు. పోరాట యోధుడుగా ఆయన నిలిచాడు. మోసగాడు కాస్త ఇశ్రాయేలుగా మారిపోయాడు. ఏ దేవునితో అయితే పోరాడాడో ఆ దేవుడు యాకోబుకు పెట్టిన పేరు ఇశ్రాయేలు అని పెట్టాడు. ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడేవాడు. దేవునితో పోరాడి గెలిచాడు, మనుషులతో కూడా పోరాడి గెలిచాడు. అందుకే అతనికి ఇశ్రాయేలు అని పేరు పెట్టాడట దేవుడు. పౌలు తన ఆత్మీయ జీవితంలో సంఘ స్థాపన కొరకు, సంఘాలను స్థాపించడం కొరకు ఎన్నో విధాలుగా పోరాడాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయము 23 నుంచి 28 వచనాలు. సౌలుగా ఉన్నప్పుడు ఆయన ఎలా ఉండేవాడు తెలుసా? పౌలు గారు ధనవంతుడు, అటన్నింటిని వదిలిపెట్టేశాడు. మంచి అధికారం, పలుకుబడి ఉన్నోడు. అధికారులు పౌలు ఏది చెప్తే అది వినేవాడు. ఆయన చెప్పిన దానికి తాకీదులు కూడా ఇచ్చేవాడు. అలాంటి వ్యక్తి ఎంత ప్రయాసపడుతున్నాడో తెలుసా? దేని కొరకయ్యా ఈ ప్రయాస అంటే కృప కొరకు, కృపను పొందుకోవటం కొరకే. దేవా, ఈ వ్యాధిని భరించలేకపోతున్నాడు, కొంచెం తీసివేరాదయ్యా అని అంటే ఆయన అన్నాడట, నా కృప నీకు చాలు అన్నాడట. పౌలు, నా కృప నీకు చాలు. ఎస్, కృప కొరకే ఇన్ని కష్టాలు పడ్డాడు పౌలు గారు. చివరిలో తిమోతితో అంటాడు, తిమోతి, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడినది అని అంటాడు. ఏం పోరాటం చేశాడు? మంచి పోరాటం. మంచి పోరాటం అంటే కృప కొరకు పోరాడటమే మంచి పోరాటం. కృపను పొందుకోవటం కోసం పోరాడటమే మంచి పోరాటం. కృపను పొందుకున్నవాడు ఎలా ఉంటాడు? సంఘాలు స్థాపిస్తాడు. కృపను పొందుకున్న ఎలా ఉంటాడు? నిజాయితీగా, నిబద్ధతగా, నిరాడంబరంగా జీవిస్తాడు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతాడు. వృధాగా వచ్చేదాన్ని స్వీకరించడు. అన్యాయంగా అక్రమంగా సంపాదించడు. ఆ కృపను పొందుకోవటం కోసం ఉన్నవన్నిటిని వదిలిపెట్టేస్తాడు. మంచి పోరాటం పోరాడి తిని నువ్వు చెప్పగలవా మాట?
చెప్పగలవా ఆ మాటని? నేను మంచి పోరాటం పోరాడాను, నా పరుగును తుదముట్టిస్తున్నాను అని చెప్పగలవా? ఆ ధైర్యం నీకుందా? పౌలు గారు ఒక మాట కూడా అంటాడండి, అద్భుతమైన మాట. ఏమంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునుడి అంటాడు. ఆ స్టేట్మెంట్ ఇవ్వాలంటే గట్స్ కావాలి, ధైర్యం కావాలి. క్రీస్తుతో ఆయన పోల్చుకుంటున్నాడు, ఆయనలాగా నేను జీవించాను, మీరు నన్ను చూసేలా నేర్చుకున్నాను అంటున్నాడు. ఉచితముగా నీకు రక్షణ వచ్చిందని, ఉచితముగా నీకు వాక్యము అందించబడుతుందని దానిని నీవు నిర్లక్ష్యము చేయరాదు, చిన్న చూపు చూడరాదు, చులకనగా చూడరాదు. రక్షణలో ప్రతి మెట్టును పోరాడి ఎక్కాలి, పోరాడుతూ ఎక్కాలి, జయించాలి. పాపముతో పోరాడి జయించాలి, ఆకలితో పోరాడి జయించాలి, నిద్రతో పోరాడి జయించాలి, అవమానాలతో అధిగమిస్తూ జయించాలి. ముఖ్యంగా దుఃఖముతో పోరాడి నువ్వు జయించినప్పుడే జీవవృక్ష ఫలాలు తింటావు. నువ్వు జయించినప్పుడే ఆయనతో పాటు సింహాసనం అందు కూర్చుంటావు. అంతము వరకు నువ్వు సహించినప్పుడే రక్షించబడతావు.